హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఏమన్నా కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే డే ట్వంటీ ఎయిట్ అండి, ఇరవై ఎనిమిది రోజులు అనమాట. ఈ రోజుతో ఇంకా తాగలేదు కదా, ఈరోజు అయితే ఇరవై ఎనిమిది రోజులు పూర్తయినట్టు. ఈరోజు అయితే ఇరవై ఎనిమిదో రోజుకి అడుగు పెట్టాం అనమాట. ఫస్ట్ అయితే మనం వెయిట్ చూసేసుకుందాం.
వేసుకుందామా? ఎక్కక్క ఇదేంది ఇంకోసారి దిగు. ఇప్పుడు ఎక్కు. అరవై ఆరు ఎనభై ఐదు, రెండోసారి వేస్తున్నా అదే వచ్చింది. అది మొత్తానికి అరవై ఆరు ఎనభై ఐదు అండి. రాసేద్దాం. ఏంది రాసేసా ఆల్రెడీ.
రాసి పెట్టేసుకున్నా.
డే ట్వంటీ ఎయిట్ అండి ఈరోజు. అరవై ఆరు ఎనభై ఐదు, నిన్నటి మీద యాభై గ్రాములు పెరిగింది.
అరవై ఆరు ఎనభై ఐదు యాభై గ్రాములు పెరిగాను.
అది కూడా ఈ డ్రెస్లో అండి, సేమ్ ఉంది అనుకోండి. ఆ టీ షర్ట్ పంది బరువు ఉంటుంది.
అవును,
మొత్తానికి నిన్న ఈరోజు సేమ్ ఉంది.
సేమ్గా ఉన్నా. రేపు ఎలా ఉంటానో చూద్దాం. మామూలుగా అసలు లెక్క ప్రకారం వంద గ్రాములు తగ్గాలి మొన్నటి మీద, పెరిగాను.
అది పెరగటం కాదులే,
ఏం కాదులే, అటు ఇటు మళ్ళీ రేపు చూసుకుంటాం కదా. ఇరవై ఎనిమిది ఈరోజు, ఇరవై ఎనిమిదో రోజు అనమాట. ఓకేనా, మనమైతే
ఇంకా టూ త్రీ డేస్లో వన్ మంత్లోకి అడుగు పెడతాం.
అడుగు పెట్టేస్తాం.
అప్పుడు మీకు ఫైనల్ వీడియో వస్తుంది.
ఇప్పుడైతే మనం మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
బుసలు కొక్కుతున్నాయి వాటర్ చూడండి. మళ్ళీ పెద్ద మంట పెట్టింది మా అక్క. కాదు చిన్నదే అంటుంది. వీటికే చూడక్క ఎలా ఉంది. పోసుకో నువ్వే, కాలిపోతాయి అవి.
నీళ్ళు కూడా ఇంకిపోయాయి
ఇంకుకున్నట్టుంటాయి. తాగే లోపల టైం అయిపోద్ది. లెమన్ ఫ్లేవర్ అండి ఇది. నిమ్మకాయ వాసన వస్తుంటుంది. నాకు నిమ్మకాయ వాసన అంటేనే పడదు. అది చూడండి, అది చూడండి, వీడియో ఆన్ చేయంగా వీళ్ళు ఆఫ్ చేయంగా లేని మాట్లాడుతున్నారు.
తాగాలి కదా.
అవి ఎక్కువ ఉన్నాయంట.
అంటే ఇది ఎక్కువ ఉన్నాయి, రెండు చూసుకున్నా. ఇదిగో ఒక పాయింట్ ఎక్కువ ఉంది అదే, అందుకని నాకు కొద్ది ఎక్కువ తక్కువ తీసుకున్నా. మా తమ్ముడు అది తీసుకో అంటున్నాడు.
ఏమన్నా న్యాయం ఉందా? నేను టిఫిన్ తినాలి, మా అక్కేమో జ్యూస్ తాగద్ది. అదే జ్యూస్ చూసారా, మా అమ్మలాగా జ్యూస్ అనేస్తున్నా నేను కూడా.
జ్యూస్
షేక్ తాగద్ది,
మా అమ్మ అని అని అలవాటు అయిపోయింది మాకు.
షేక్ తాగద్ది దానివల్ల. కానీ అయినా మాకు తినట్లే.
అబ్బా బాగా కాగిపోయి ఉన్నాయి.
వేడి చాలా ఉంది.
అనగా తాగలే. ఇప్పుడు ఎట్టా పది అయింది. ఒకేసారి నేను అన్నం టయానికి టిఫిన్ చేస్తాను.
మా తమ్ముడు తొందరగా రావాలి, వాడు వానలో ఇరుక్కుపోయాడు పాపం, బయటికి వెళ్ళి
చిన్న వాన కాదండి.
ఇరుక్కెళ్ళాడు, అందుకే లేట్ అయింది. నా
ఈ వీడియో వచ్చే టయానికి ఇదేందబ్బా వీళ్ళు వాన అంటున్నారు అనుకోవచ్చు, కానీ ఇది ముందుగా షూట్ చేసిన వీడియో. అంటే డే బై డే పెడతాం కాబట్టి కొన్ని కొంచెం రోజులు వేరియేషన్ వస్తాయి. ఓకేనా?
దానివల్ల లేట్ అయిపోయింది అనమాట. నా వర్క్ అయితే అంతా అయిపోయింది, అంతా రెడీ చేసి పెట్టుకున్నా, వాడు రావడానికే లేట్ అయింది.
అరే రేపు అంటున్నా. ఇప్పుడు షేక్ తాగే తర్వాత తర్వాత చూద్దాం. షేక్ చేసేసుకుందాం.
నేను వాటర్ నిన్న పెట్టుకోవడం మర్చిపోయా, మా తమ్ముడు పెట్టేసాడు లక్కగా, లేకపోతే కష్టమై ఉండేది.
కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, ఎందుకంటే లైట్ అవకాశం దొరికింది. ఇట్లా ఎట్లా దొరికింది. కొనే కొనే పని కానీ కొంచెం లైటింగ్ తక్కువ ఉంది. మామూలుగా అంత వెళ్తూ ఉంటారు, తక్కువ ఉంది వెళ్తారు. అయిపోయింది మొత్తానికి షేక్ రెడీ. మాకది టిఫిన్. ఇప్పుడు నేను వెళ్ళి టిఫిన్ తినాలా, పదైంది.
పరుగు సినిమాలో మా ఇల్లు మా బూజు మా కొట్టం అంటారు కదా ఆయన, అల్లు అర్జున్ అంటాడు కదా, అట్టా నా షేకు నాది ఫ్రెష్ అనమాట. రోజు ఇదే బోర్ కొడుతుంది, కానీ తప్పదు, అంటే తెలుస్తుంది కాబట్టి, మంచి రిజల్ట్ తెలుస్తుంది కాబట్టి తప్పదు.
ఇదండి వీడియో. మొత్తానికి నిన్నటి మీద ఈరోజు ఒకేలాగుంది. రేపు నాకు తెలుసు ఖచ్చితంగా తగ్గద్ది. ఓకేనా? రేపు చూద్దాం, ఖచ్చితంగా తగ్గద్ది అనుకుంటున్నా.
ఎందుకు తగ్గద్దని చెప్తున్నారు చెప్పండి?
చెప్పు.
రాత్రి అంత బిర్యానీ పెట్టేశాడు నాకు, బిర్యానీ చేసుకున్నాం ఇంట్లో, అంత తినక్క అని చెప్పాడు. నేను తినకుంటే ఇంక ఎవరు కొంచెం కష్టంగా ఉంటుంది మా ఇంట్లో ఒక్కరు తినకపోయినా, దానివల్ల కొంచెం తినన్నాడు. అంత బిర్యానీ అయితే తినేసా, చపాతీ బిర్యానీ రెండు కలిపి. దానివల్ల ఈరోజు కొంచెం పెరిగింది అని మా తమ్ముడు అనుకుంటున్నాడు, రేపు తగ్గుద్ది అంటున్నాడు. చూద్దాం రేపు ఎలా ఉంటుందో. నైట్ మళ్ళీ ఏం బుద్ధి మళ్ళీ తినేస్తానో కూడా తెలీదు, వీళ్ళు ఎదర తెచ్చుకుంటే తినేస్తారు అనమాట. చూద్దాం రేపటిది. ఓకేనా? వీడియో అయితే ఇంతే, బాయ్.
ఇది.